మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కప్పలబంధం అక్క వాళ్ళ ఊరు వచ్చాము. మీ అందరికీ తెలుసు, కప్పలబంధంలో అంకమ్మ తిరునాళ్ళు జరుగుతున్నాయి కాబట్టి ఆ తిరునాళ్ళు చూద్దామని వచ్చినాం. అయితే నిన్న సాయంత్రం ఏమో డాన్స్ బేబీ డాన్స్ జరిగింది. ఈరోజు ఉదయం ఆడవాళ్ళ కోసమని ముగ్గుల పోటీలు పెట్టారు. మేమైతే చూద్దాం అనుకున్నాం, అప్పటి వరకు అనుకోలేదు, అసలు ముగ్గులు వేద్దామని అనుకోలేదు. అప్పటికప్పుడు అనుకొని రంగులు తీసుకొని వెళ్ళినాం. అసలు ఏమంటారు అంటే అంతకు ముందే అందరూ పేర్లు రాపిచ్చారంట. ముగ్గులు పోటీల్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళు ఒక నాలుగైదు రోజుల ముందే పేర్లు రాపిచ్చారు. మేమేమో ఏమంటారో ఏమో, ఒకవేళ ఓకే అంటే వాళ్ళు వేసేయొచ్చులే అని రంగులు తీసుకొని వెళ్ళి మేము ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నాం, పేరు రాపిద్దాం అనుకుంటున్నాం అంటే వేయండి అమ్మా ఏం పర్లేదు అన్నారు. ఇక అప్పటికప్పుడు ఏదో మాకు తోచింది వేసామండి. ఫస్ట్ ఏమో బాక్సులు వేశారు, బాక్సులు బాక్సులకి నెంబర్లు వేశారు. అయితే చిట్టీలు రాశారు. చిట్టీలు వచ్చిన ప్రకారం ఫస్ట్ నెంబర్ వచ్చిందనుకోండి, ఆ ఫస్ట్ నెంబర్ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన బాక్సు ఎన్నుకుంటారనమాట. అట్లా మాదైతే తొమ్మిదో నెంబర్ వచ్చింది. మేమైతే ఏదైతే కావాలనుకున్నామో అదే వచ్చిందనమాట. అంటే ఇక్కడ కొంచెం చెట్టు నీడ ఉంది, ఆ నీడన అలాగే అక్కడ ప్లేస్ కూడా బాగుంది. మేము అదే చూసుకుని అదే ఎంచుకున్నాము. అయితే ముగ్గు వేసే ముందు ఊడ్చి నీళ్ళు చల్లామండి. అంటే ఎప్పుడు అందరూ తిరిగే ప్రదేశం కదా, దుమ్ము లేగుస్తుందని ముందు నీళ్ళు చల్లి, నీళ్ళు చల్లిన దాని మీద మళ్ళీ ఊడ్చాము. అప్పుడు స్మూత్గా ఉంటుంది కదా, నేలంతా కూడా సమానంగా ఉంటుందని నీళ్ళు చల్లిన తర్వాత మళ్ళీ ఊడ్చాను. ఇక ఊడ్చిన తర్వాత ముగ్గు అయితే ఒక్కలే వేయాలి. ఇక్కడ రూల్ ఏంటంటే ముగ్గు ఒక్కరు మాత్రమే వేయాలి. అంటే ఆ డిజైన్ ఎవరు ఏ డిజైన్ అయితే అనుకుంటున్నారో ఆ డిజైను ఒక్కరు మాత్రమే వేసిన తర్వాత రంగులైతే ఇద్దరు దిద్దొచ్చు, ఇద్దరే, అంతకు మించి ఎవ్వరూ చేయబెట్టకూడదు అని అన్నారు. మేమేదో ఇక అప్పటికప్పుడు అనుకొని ఇలా డిజైన్ వేసామండి. ముందేమో ఫ్లవర్ వేసాము, ఫ్లవర్కి చక్కగా రంగులు దిద్దాము. ముందు ఏమనుకున్నామంటే రౌండ్ ఉంది కదా, మధ్యలో మధ్యలో పసుపు పోద్దాం, ముందు పసుపు రంగు వేస్తే మనకి టైం ఉంటే అమ్మవారిని వేయొచ్చు అనుకున్నాం. టైం ఎంత అంటే నలభై ఐదు నిమిషాలండి. మొత్తం ముగ్గు వేసిన తర్వాత మనకు టైం ఉందనుకుంటే అమ్మవారి ఫోటో వేద్దాం, అదే అమ్మవారి ప్రతిమ వేద్దాం అనుకున్నాము. అయితే టైం అయితే ఉంది, అమ్మవారి ప్రతిమ వేసాం. కాకపోతే ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పటికప్పుడు అనుకోవటం కాబట్టి కనుబొమ్మలు కన్నులు నలుపు రంగు వేసుకుంటే బాగుండేది. కానీ మేమేమో అంత ఆలోచన లేదు, ఇలా వేద్దాం అనుకోలేదు కాబట్టి కనుబొమ్మలు నలుపు రాకుండా ఎరుపు, ఇంకో రంగు ఏంటంటే వంగపూ రంగు వేసామండి. అయినా పర్లేదు, మేమైతే ప్రైజ్ కోసమని ముగ్గుల పోటీల్లో పాల్గొనలేదు. అందరూ వేస్తున్నారుగా, మనం కూడా వేద్దాం, ప్రైజ్ వచ్చినా మంచిదే రాపోయినా మంచిదే, ఎవరికొచ్చినా పర్లేదని ముగ్గు అయితే వేసాము. అయితే మా ముగ్గు చాలా బాగుందని చాలామంది మెచ్చుకున్నారు. కానీ మా మిస్టేక్ అల్లా అమ్మవారి కళ్ళు నలుపు వేయకోకుండా ఎరుపు వంగపూ రంగు వేసాం. అక్కడే కొంచెం చిన్న పొరపాటు జరిగింది కాబట్టి మాకైతే ప్రైజ్ ఏం రాలేదు. రాపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. మేమైతే ప్రైజ్ కోసం వేయలేదు, పాల్గొనాలనుకున్నాం, పాల్గొన్నాం. మా ముగ్గు చూసి మాకైతే ముచ్చటేసింది. చాలామంది కూడా ముగ్గు దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకున్నారు, బాగుందని చెప్పారు. ఇక ఫస్ట్ ప్రైజ్ ఏంటంటే మూడు వేల పదహారులు, సెకండ్ ప్రైజ్ రెండు వేల పదహారులు, థర్డ్ ఫ్లై సారీ థర్డ్ ప్రైజు పదిహేను వందల పదహారులు. ఇక ఫోర్త్ ప్రైజ్ అండి మనదే వెయ్యి నూట పదహారులు. అంటే padma mi inti adapaduchu తరపున వెయ్యి నూట పదహారులు అని రాపిచ్చామన్నమాట. ఇక నాలుగు ప్రైజులు. మాకైతే అక్కడ ఏం బాధ లేదండి, చక్కగా ఎవరికి వచ్చినా సంతోషంగానే చప్పట్లు కొట్టాము. మేమిద్దరం అనుకున్నాం అనమాట, వచ్చినా రాపోయినా ముగ్గేద్దామమ్మా అని వేణు అంది, సరే అమ్మా అని నేను అన్నాను. వేసినాం, ముగ్గు వేయటంలో సంతోషపడ్డాం, అంతే చాలు. ఇక ముగ్గులు వేసిన వాళ్ళందరికీ కూడా చిన్న గిఫ్ట్లు ఇచ్చారండి. చిన్న గిఫ్ట్లు, గిఫ్ట్తో పాటు అంకమ్మ తల్లి ఫోటో. అలాగే మన యూట్యూబ్ అంటే padma mi inti adapaduchu మన ఛానల్ ఉంది కదా, మన యూట్యూబ్ ఛానల్కి కూడా అమ్మవారి ఫోటో ఒకటి ఇచ్చారు. చూడండి ముగ్గు ఎలా ఉంది, చాలా బాగుంది కదా. మన ముగ్గు కంటే చాలామంది ముగ్గులు బాగున్నాయండి. ఇక ఈ ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకి వచ్చింది. అమ్మవారి బొమ్మ వేసి నవధాన్యాలు పెట్టారు చుట్టూ. అదండి ఇది మన ముగ్గు, మీ అందరికీ తెలిసిందే. కింద చిన్న కొటేషన్ రాసినాం, మన మా ఊరి సంబరాలు అని రాసినాం అనమాట. ముగ్గులు ఎలా ఉన్నాయి చెప్పండి? అందరే బాగున్నాయి. మేము బాగా వేసాం, మాకంటే ఇంకా చాలామంది చాలా బాగా వేసారనమాట.
ప్రైజుల గురించి కాదు కానీ ఇదొక సంతోషం. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.